హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna blogs అండి. ఇదిగోండి, ఈరోజు చక్క చాలా టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్గా చేసుకోవచ్చు ఉండే మసాలా వడలండి. పచ్చెనపప్పు, వరిపిండి, అలాగే శనగపిండి, మొత్తం ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటాయండి. మన పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అసలు ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదిగోండి చాలా క్రిస్పీగా చాలా చక్కగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి కూడా. ఓకేనా? మన పిల్లలు అలాగే సమ్మర్లో చక్కగా ఇంటికాడ ఉంటారు కాబట్టి చక్కగా తిని ఎంజాయ్ చేస్తారండి. మంచి రెసిపీ ఇది. ఓకేనా? ఎట్లా చేయాలో ఈ ప్రాసెస్ అంతా చూపించేస్తాను, వచ్చేయండి చూసేద్దాం, వీడియోలోకి వెళ్దాం. ఓకే, తప్పకుండా మీరు చూసినప్పుడు తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆ లైక్ వల్ల చాలా నాకు సపోర్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి మసాలా వడల కోసం పచ్చెనపప్పు అండి. ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకున్నా, రెండు గంటలు అయిందన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ మనం ఇదంతా వాటర్ లేకుండా ఫిల్టర్ చేద్దాం. పప్పు దీంట్లో వడగిన్నెలో వేస్తాను. అలాగా వాటర్ అంతా పోయే వరకు వడకట్టే వాటర్ అంతా ఫిల్టర్ చేసాం కదా. ఈ పచ్చెనపప్పు ఇదిగోండి, ఈ కప్పుతో రెండు కప్పులు తీసుకున్నా. శుభ్రంగా నానిపోయింది కదండి. ఒక అరకప్పు పక్కన పెట్టుకుందాం. ఒక అరకప్పు కప్పు పక్కన పెట్టి ఇది శుభ్రంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేద్దామండి. ఓకేనా? మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక ఇంచు అల్ల అల్లం అండి ముక్కలు చేసాను. అట్లాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు ఈ వడల్లో ఒకమాట, రెండు ఎండుమిర్చి కూడా వేసుకుందాం, చాలా టేస్ట్గా ఉంటాయి. ఓకే, పచ్చెనగపప్పు గ్రైండ్ చేసుకున్నాం కదా, కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుని దీంట్లో వేసుకుందాం. ఈ వేసవకాలంలో చక్కగా ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలు కూడా హాలిడేస్ కాబట్టి సరదాగా చేసుకుని తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అట్లాగే ఇది వేసుకున్నాం కదా, దీంట్లోకి ఇదిగోండి ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. అట్లాగే ఒక స్పూన్నర శనగపిండి, ఒక స్పూన్ వరిపిండి, ఇదిగోండి అల్లం పచ్చిమిరపకాయ ఎండుమిర్చి పేస్ట్, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర తరుగండి. అట్లాగే ఇవి కొంచెం పక్కన పెట్టుకున్నాం కదా శనగపప్పు, ఇవి కూడా వేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? దీంట్లోకి మసాలా వాళ్ళ కదండి, ఒక ఇంకోండి చిన్న స్పూను ధనియాల పొడి వేసుకున్నా. అట్లాగే ఒక పావు స్పూను గరం మసాలా వేస్తున్నా. అట్లానే ఇదిగోండి, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి విడిగా. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుందామండి. మనం పక్కన పెట్టుకుందాం వరిపిండి, శనగపిండి, ఈ ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకుందాం. ఇవన్నీ వేసేద్దాం. అట్లాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేద్దామండి. స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇదంతా శుభ్రంగా కలిపేసుకుందామండి. ఈ ఉల్లిపాయల చెమ్మదనం, ఈ పప్పులో ఉన్న చెమ్మదనం అంతా కలిసిపోయిద్ది. లేదంటే కొంచెం లైట్గా వాటర్ వేసుకోవచ్చు, సరిపోయిద్ది ఆల్మోస్ట్. అప్పటికప్పుడే చాలా ఫాస్ట్గా చేసుకునే స్నాక్స్ అండి ఇవి. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే, మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇదంతా కలిపేద్దాం బాగా. ఇదిగోండి, పిండి ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు చక్కగా ఇట్లాగా చిన్న చిన్న ఉండలు తీసుకుని ఇట్లా చుట్టేసుకుందామండి. చుట్టేసుకుని కొంచెం ఇట్లా చేసి వేసేయడమే. ఇదిగోండి, ఇట్లా తీసుకుని ఆయిల్ వేడెక్కేసింది, ఇలా వేసేయడమేనండి. ఇది కొంచెం చేతికి తడి, వాటర్ తడి చేసుకుని వేసుకోవడమేనండి. ఓకేనా? ఇలా మనం చుట్టుకుని వేసుకోవడమే ఒక్కొక్కటి ఒక్కొక్కటి. చాలా ఈజీగా ఎంత రానోడైనా చాలా సింపుల్గా చేసుకునే డిష్ అండి ఇది. ఓకేనా? ఈవినింగ్ స్నాక్స్ కోసం చక్కగా వరిపిండి, శనగపిండి కూడా వేసాం కాబట్టి చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవి స్లోగా వేరే వైపు టర్న్ చేసుకున్నామండి. చక్కగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇవ్వండి, చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. తీసేద్దామండి. ఓకేనా? అన్నీ ఇలా తీసేసుకొని పెనమే కూడా వేసేద్దాం. ఓకే అండి, చాలా టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా చేయండి, చాలా ఈజీగా, ఎంత రానోడు కూడా చాలా చక్కగా చేయొచ్చు అన్నమాట. చాలా బాగున్నాయి. ఓకే ఓకే అండి.